పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి చేసిన సోదరులందరికీ, అదేవిధంగా ఎవరైతే ఈరోజు ముఖ్యంగా మనం ఎవరి కోసమైతే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామో అసలు ముఖ్యంగా అసలు అభినందిస్తూ, ఈరోజు యువత పెడదోవన పడుతున్న ఈ రోజుల్లో నిజంగా యువతను సన్మార్గంలో నడిపించే విధంగా, ఎందుకంటే అందుకు కూడా ఈరోజు చాలా మనం చూస్తున్నాం, ఎక్కడ కూడా సిటీల్లో యువత ఎప్పుడు కూడా ఏదో హెరాయిన్స్ అని అదని ఏదో రేవు పార్టీలని ఇలాంటి వాటిలో చాలామంది పెడదోవ పడుతున్నారు. అలాంటిది ఆ పెడదోవ పట్టకుండా సన్మార్గంలో నడిపించే విధంగా వారి శరీరాన్ని ఒక బలంగా ఉంచే విధంగా ఎన్నో ఎక్సర్సైజులు కావచ్చు, ఇదే విధంగా రెజ్లింగ్ దీంట్లో కూడా ఒక భారతదేశంలోనే గుర్తింపు తెచ్చుకున్న మన రాజంపేట వాసిగా, రాజంపేట బిడ్డగా అసలు నేను మనసారా ఆయన ఆశీర్వదిస్తూ దీవిస్తూ, ఇంకా కూడా ఎందుకంటే ఈరోజు ఎంతోమంది యూత్ పిల్లలు వచ్చారు, మీరు కూడా వాళ్ళ ఆదర్శంగా తీసుకోండి. మనం కూడా ఎందుకు కాకూడదు, ఎందుకు కష్టపడకూడదు, ఎందుకు మీరు కూడా, ఎందుకంటే ఈరోజు ప్రతి దానిలో కూడా ఒక విద్యలో కావచ్చు, ఉద్యోగ అవకాశాల్లో కావచ్చు, వాటికి కూడా కోటా ఉంది, ప్రతి కూడా కోటా ఉంది. మీరు కూడా భవిష్యత్తులో మీకు కూడా ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. నిజంగా ఈరోజు రాజంపేట బిడ్డగా, రాజంపేట వాసిగా ఇంత మంచి గుర్తింపు తెచ్చుకున్నందుకు నేను మనసారా నిజంగా అస్లాంను అభినందిస్తున్నాను. వారికి ఎప్పుడు కూడా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఎల్లవేళలా నేను కూడా అందిస్తాను, ఏ అవసరం వచ్చినా కూడా. అదేవిధంగా మా ఇప్పుడు చెప్పినాడు రవి చెప్పినాడు, మా పోలా శ్రీనివాసులు చెప్పారు, వీళ్ళందరూ నా కౌన్సిల్ వేదిక మీద ఉండే వాళ్ళందరూ నాయకులంతా కూడా చెప్పారు. అందరం సమన్వయంగా ఒక మంచి కార్యక్రమానికి మేము కూడా శ్రీకారం చుట్టేదానికి తప్పకుండా మా శాయశక్తులా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మీతో కలిసి మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.